హలో ఫ్రెండ్స్, నమస్తే. డ్వాక్రా మహిళలకు మోదీ పండుగ కానుక, అకౌంట్లో డబ్బులు జమ. డ్వాక్రా సంఘాలకు మోదీ గుడ్ న్యూస్ చెప్పారు. రెండు వేల ఐదు వందల కోట్ల మేర నిధులు విడుదల చేశారు. దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. డ్వాక్రా మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్, ముందే పండుగ కానుక లభించింది. ఏంటని అనుకుంటున్నారా? ప్రధాని నరేంద్ర మోదీ మహిళలకు గుడ్ న్యూస్ అందించారు. తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుందని చెప్పొచ్చు. నరేంద్ర మోదీ ఆదివారం రోజున స్వయం సహాయక సంఘాలకు తీపితోగరు ఇచ్చారు. ఏకంగా రెండు వేల ఐదు వందల మేర నిధులు విడుదల చేశారు. దీనివల్ల ఏకంగా నాలుగు పాయింట్ మూడు లక్షల సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు బెనిఫిట్ కలుగుతుంది. మొత్తంగా నలభై ఎనిమిది లక్షల మందికి ఊరట లభించింది. మోదీ మహారాష్ట్రలోని జల్గావ్లో జరిగిన ఒక కార్యక్రమంలో ఈ మేరకు నిధులు విడుదల చేశారు. అంతేకాకుండా ఈయన లాఖ్పతి దీదీ స్కీమ్ లబ్ధిదారులతో మాట్లాడారు. ఏడాదికి లక్ష సంపాదిస్తున్న డ్వాక్రా మహిళలకు లాఖ్పతి దీదీ అని పిలుస్తారు. మహిళలపై నేరాలకు పాల్పడే వారిని కఠిన శిక్షలు పడేలా చట్టాలను పటిష్టం చేస్తున్నామని ప్రధాని మోదీ తెలిపారు. మహిళలు జలగావ్లో మోదీకి ఆహ్వానం పలికిన తర్వాత ఆయన పలువురు డ్వాక్రా మహిళలతో మాట్లాడారు. డ్వాక్రా మహిళలు వివిధ రంగాల్లో దూసుకుపోతున్నారు. కొంతమంది లైవ్ స్టాక్ రంగంలో హవా కొనసాగిస్తున్నారు. ఇంకొందరు కృషి శక్తి, నమో డ్రోన్ దీదీ వంటి గవర్నమెంట్ స్కీముల్లో పనిచేస్తున్నారు. ఈ పథకాల అమలుకు నైపుణ్యాలు అవసరమని, స్వయం సహాయక సంఘాల మహిళలు గ్రామీణ ప్రాంతాల్లో స్థానికంగా ఉపాధి కల్పన తోడ్పాటు అందిస్తున్నారని అధికారులు వెల్లడించారు. లాఖ్పతి దీదీ స్కీమ్ అమలు నుంచి చూస్తే ఏకంగా కోటి మంది మహిళలు ఇందులో జాయిన్ అయ్యారు. అయితే ప్రభుత్వం మాత్రం మూడు కోట్ల మంది లాఖ్పతి దీదీని తయారు చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకుందని మోదీ ప్రసంగించారు.